వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. బిగ్ బాస్లో వీకెండ్ వచ్చిందంటే హౌస్ మేట్స్ టెన్షన్తో చచ్చిపోతుంటారు. కానీ ఈ వీకెండ్ హౌస్ మేట్స్కు గుడ్ న్యూస్ చెప్పబోతున్నాడు బిగ్ బాస్. ఈ వారం ఎలాంటి ఎలిమినేషన్ ఉండదని contestants కు తీపి కబురు చెప్పేందుకు రెడీ అవుతున్నాడు. పండుగల రోజు కూడా వదలకుండా ప్రతి వారం ఎలిమినేట్ చేసిన బిగ్ బాస్ ఈ వారం మాత్రం no elimination అని ట్విస్ట్ ఇచ్చాడు. నిన్నటి వరకు డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని, శోభా శెట్టి ఎలిమినేట్ అవుతుందని సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అయ్యాయి. కానీ ఇప్పుడు అసలు ఎలిమినేషన్ లేదని న్యూస్ లీక్ అవడంతో ఆడియన్స్ షాక్ అవుతున్నారు. అయితే ఈ ఎలిమినేషన్కు బయట ఇప్పుడున్న cricket ఫీవరే కారణమని చెప్పొచ్చు. ఈరోజు ఇండియా ఆస్ట్రేలియా మధ్య వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ ఉంది. దాంతో ఈరోజు మధ్యాహ్నం నుంచి నైట్ 11 వరకు ఆడియన్స్ అందరూ టీవీలకు అతుక్కుపోతున్నారు. cricket మ్యాచ్ జరుగుతున్న టైంలో ఎలిమినేషన్ పెడితే పెద్దగా వర్కౌట్ కాదని బిగ్ బాస్ టీం ఆలోచిస్తున్నారట. అందుకే ఈ వారం ఎలిమినేషన్ను లేపేశారని టాక్. అయితే ఈ cricket మ్యాటర్ గురించి చెప్పకుండా ప్రిన్స్ ఎవిక్షన్ పాస్ తిరిగి ఇచ్చేయడం కారణంగా చూపించారట. కారణం ఏదైనా ఈ వారం ఎలిమినేషన్ లేకపోవడంపై sivaji, prasanth అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ వారం ఎలిమినేషన్ ఉంటే శోభ వెళ్ళిపోయేది, దరిద్రం పోయేది అని కామెంట్ చేస్తున్నారంట. మరి ఈ వారం ఎలిమినేషన్ స్కిప్ చేయడంపై మీ ఒపీనియన్ను కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.